మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాల దహనం ఘటనలో అన్ని కోణాల్లో దర్యాప్తు ముమ్మరం చేసినట్లు ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలిపారు. పాక్షికంగా కాలిపోయిన 700 డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. ఈ కేసులో 35 మంది అనుమానితులను గుర్తించి ప్రశ్నిస్తున్నామన్నారు. అన్ని విభాగాలకు చెందిన నిపుణులను రప్పించి ఆధారాల సేకరణలో నిమగ్నమయ్యామని చెబుతున్న అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడుతో మా ప్రతినిధి మురళి ముఖాముఖి.
మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాలు దహనమైన ఘటనకు సంబంధించి దర్యాప్తు ఏ విధంగా సాగుతుందనే దానిపైన మనతో మాట్లాడడానికి విద్యాసాగర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, 3 రోజుల పాటు దర్యాప్తు ఏ విధంగా సాగుతుంది? అసలు ఎవరినైనా దీనిలో అదుపులో తీసుకున్నారు?
అదుపులోకి తీసుకున్నామంటే మా దగ్గర ఆల్మోస్ట్ 35+ మెంబర్స్తో మేము డైలీ మాట్లాడుతున్నాం. ఎవరిని కూడా స్పెసిఫిక్గా పోలీస్ కస్టడీలోకి తీసుకుంటాం అన్న కంటే కూడా మాకు సంబంధించిన క్వశ్చనింగ్కి దీనికి అందరూ సహకరిస్తున్నారు. అందరూ కూడా సబ్ కలెక్టరేట్ ప్రెమిసెస్లో వాళ్ళ ఎంప్లాయీస్ ఇక్కడే ఉన్నారు. మేమందరం కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడటం జరుగుతుంది. సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీస్లో కూడా వాళ్ళకి ఎప్పటికప్పుడు వచ్చి వెళ్తూ ఉన్నారు. సో యాజ్ ఆఫ్ now అయితే స్పెసిఫిక్గా కస్టడీలోకి తీసుకుని అక్కడే ఉంచడం అంటూ ఏం జరగలేదు. ఎవరి కాళ్ళు they are coming and they are cooperating with the interrogation అందరిది కూడా. That is one thing. Second thing, మేము వెంటనే ఇన్సిడెంట్ అయిన తర్వాత ఎక్స్పర్ట్స్ని అందరినీ కూడా పిలవడం జరిగింది. డాగ్ స్క్వాడ్ని మొబిలైజ్ చేసాం, క్లూస్ టీమ్ మొబిలైజ్ చేసాం, శాంపుల్స్ కలెక్ట్ చేసాం, బర్నింగ్ శాంపుల్స్ అవన్నీ కూడా ఏం మెటీరియల్ యూజ్ అయి ఉంటుంది ఇవన్నీ డిటర్మైన్ చేయడానికి శాంపుల్స్ కలెక్ట్ చేసాం. అదేవిధంగా సీన్ ఆఫ్ అఫెన్స్ అక్కడ ఏదైతే అది బర్నింగ్ అయిందో ప్రాపర్గా ప్రిజర్వ్ చేసాం, ఎవరు కూడా డిస్టర్బ్ చేయకుండా. అక్కడ నుండి దాదాపు 700+ ఫైల్స్ని రిట్రీవ్ చేయడం జరిగింది. అన్బర్న్డ్, సెమీ బర్న్డ్ ఫైల్స్ ఏమున్నాయో ఆ మంటల నుండి ఎంతవరకు అయితే రిట్రీవ్ చేయగలమో రిట్రీవ్ చేసాం. అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసి రెవెన్యూ అథారిటీస్కి ఇవ్వటం వల్ల దాంట్లో ఏ సబ్జెక్ట్స్లో ఫైల్స్ కాలనీ ఇది అన్నది మనకి అవగాహన రావడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా ఎస్పీడీసీఎల్ నుండి టీమ్స్ వచ్చినాయి, వాళ్ళు కూడా వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ ఏమన్నా ఉన్నాయా, షార్ట్ సర్క్యూట్కి ఇంటర్నల్ కానీ ఎక్స్టర్నల్ కానీ దారి తీయవచ్చా ఇవన్నీ చూస్తున్నారు. ఫైర్ సేఫ్టీ వాళ్ళు వచ్చారు. కాబట్టి డిఫరెంట్ టీమ్స్ మొబిలైజ్ చేసాము. వాళ్ళందరూ కూడా వాళ్ళ అబ్జర్వేషన్స్ ఏంటన్నది మనకు చెప్పాలి. చెప్పిన తర్వాత then we can come to a conclusion. అది
డీజీపీ గారు వచ్చినప్పుడు ఇది యాక్సిడెంట్ కాదు ఇన్సిడెంట్ అనే విధంగా కూడా చెప్పారు. ఆ ఇన్సిడెంట్ పరంగా ఏదైనా దర్యాప్తులో పురోగతి ఉందనుకోవచ్చా?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు మేము అందరం కూడా దాన్ని ఇన్సిడెంటే అంటాము. ఎందుకంటే unless and until it is proved as an accident or otherwise we'll treat it an incident only. అది యాక్సిడెంటా లేకపోతే ఇంకో రకంగా సెబటేజ్ ఏమైనా చేశారా అన్నది it will be concluded only after investigation has come to a certain point. ప్రస్తుతానికి సిడిఆర్ అనాలిసిస్ కానివ్వండి, టవర్ డంప్స్ కానివ్వండి, చాలా వందలాది నెంబర్స్ నుండి డేటా మేము చర్న్ చేస్తున్నాం. సీసీ కెమెరా ఫుటేజ్ చాలా అవర్స్ ఉంటుంది చుట్టుపక్కల అన్నీ తీయాలంటే. దాదాపు ఇక్కడ 21 కెమెరాలు పైన ఉన్నాయి ఒక రోడ్లోనే. వాటిలన్నీ కూడా మేము చెక్ చేయాలంటే వందలాది అవర్స్ ఫుటేజ్ అది. So we have put different teams on that job. Around మాకు ఆల్రెడీ ఒక 10 to 12 teams ఉన్నాయి అదే జాబ్ పైన. So we are doing our best to conclude it as soon as possible.
అంటే సార్, ఈ కేసులోకి సంబంధించి, ఈ ఘటనకు సంబంధించి అంటే ఎవరి పాత్ర ఉంది అనేది ఏమైనా ప్రాథమికంగా ఒక అంచనాకు వచ్చినట్లు ఉందో సమాచారం?
As of now ఈ స్టేజ్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో అది నేను రివీల్ చేయలేనండి. ఎవరి పాత్ర ఉంది ఎవరు లేదు అన్నది right now it is not that stage of investigation where we can pin point and say yes this is this person who did this job అన్నది. But considerable progress, sufficient number of material seizures అయితే ఉన్నాయి. డెఫినెట్లీ అది వన్స్ ఆర్ఎఫ్ఎస్ఎల్కి వెళ్ళి రిపోర్ట్స్ రావడం, అదేవిధంగా కాల్ డేటా అనాలిసిస్ పూర్తవ్వడము, సీసీటీవీ ఫుటేజెస్ పూర్తిగా వెరిఫై చేసాము ఆల్రెడీ. దాంట్లో ఉండి కొంతమందిని ఐడెంటిఫై చేయాల్సి ఉంది. అది అవన్నీ అవుతాయి. అప్పుడు then we can point out and say వీళ్ళు పలానా వాళ్ళు రెస్పాన్సిబుల్ అని చెప్పి నేను చెప్పగలను.
సార్, అధికారులను కూడా ముగ్గురు నలుగురు మీరు విచారిస్తున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా కూడా విచారణ చేస్తున్నారు. వాళ్ళ పాత్ర ఏమైందో ఏమో తెలిసిందా మీకు?
అధికారులు ఇద్దరు ఆర్డీఓస్ ఉన్న, ఒకళ్ళు ఆర్డీఓ ఉన్నారు, ఒకళ్ళు ఎక్స్ఆర్డీఓ ఉన్నారు. అదేవిధంగా సెక్షన్లో పనిచేస్తున్న ఎంప్లాయీస్ ఉన్నారు. టోటల్ 35 ఎంప్లాయీస్ పైనే ఉన్నారు ఇక్కడ, apart from these two officers. వీళ్ళందరినీ మేము మాట్లాడినప్పుడు వాళ్ళ మొబైల్స్లో ఉండే డేటా మాకు ఫొరెన్సిక్ వాళ్ళు మళ్ళీ అనలైజ్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ కాల్ డేటా అనాలిసిస్ ఇంకా చేస్తున్నాం. మాకు అనుమానాస్పదంగా పబ్లిక్ నుండి వచ్చిన ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మీడియా నుండి వచ్చిన ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఇట్లా అనుమానాస్పద వ్యక్తులకు సంబంధించిన డేటా వీళ్ళ దాంతో సరిపోల్చడం, ఇదంతా this is a ongoing process. కాబట్టి as of now I cannot determine or tell specifically at this stage of investigation that this particular person is responsible.
త్వరలోనే ఈ కేసుకు సంబంధించి కుట్ర కోణాన్ని వెలికి తీయడానికి ప్రయత్నాలు అయితే ముమ్మరంగా సాగుతున్నాయని ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో మురళి, ETV news, మదనపల్లె.